మహబూబ్నగర్ జిల్లా గండీడ్ మండల తాసిల్దార్ కార్యాలయంలో బుధవారం కోలాహలం చోటు చేసుకుంది. మండల తాసిల్దార్ కార్యాలయంలో కంప్యూటర్ ఆపరేటర్లు చేస్తున్న వసూళ్లపై నిలదీసిన యువత ప్రతి పనికి ఇంత అని రేటు కట్టి వసూలు చేస్తున్నారని ప్రశ్నించారు. ఇప్పటివరకు నా దృష్టికి రాలేదని, ఇకపై అలాంటివి పునరావృతం కాకుండా చూస్తానని ఎంఆర్ఓ బ్రహ్మరౌతు మల్లికార్జున రావు మాటిచ్చారు.
దరఖాస్తుకు అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తప్పు. నా దగ్గర ఖాళీ చేతుల మీదకైతే తీసుకొని పోతారు నేనైతే, ఎందుకంటే కిందికించి వాళ్ళు ఏమైనా తక్కువనే అంటే గిరిదావరు కానీ జీపీఓలు వచ్చింది మా దగ్గర. ఇప్పుడు గ్రామ పరిపాలనా అధికారులు వచ్చారు. అయితే గ్రామ పరిపాలనా అధికారులు ముందర దాకా వాళ్ళు ఒకవేళ ఇక్కడ క్యాస్ట్కి ఏం కావాలి ఎన్క్లోజర్స్, ఇన్కమ్కి ఏం కావాలి ఎన్క్లోజర్స్, తర్వాత ఎస్సీ ఎస్టీస్ ఉంటారు వాళ్ళు. అంటే మనకు మాల మాదిగ, తర్వాత లద్దాకు షేకు, అవిటికి అఫిడవిట్ ఖచ్చితంగా కావాలి. లేదంటేనేమో ఇంతకు మొదలు పెడితే కూడా ఎవరైనా బిలో పావర్టీ లైన్ వాళ్ళు ఉంటే కూడా అది లేకపోతే పెట్టిస్తారు. ఒకవేళ లేకపోతే కూడా మీరు ఏదైనా సమస్య ఉంటే నా దగ్గర తెస్తే ఒక నిమిషంలో నేను చేస్తాను.
ఓకే సార్, ప్రాసెస్ అంతా ఓకే.
అయితే ఇదంతా చెప్తాను.
ఆ.
అయితే ఇది అపోహ అయితే ఇక్కడ మేమైతే ప్రతిరోజు మీరు వాట్సాప్లలో కూడా చూడవచ్చు. మరి ఎవరు చెప్తున్నారు ఏం చెప్తున్నారో కానీ వాళ్ళ చేతుల మీదకి తీసుకొని పోతారు ఇక్కడికి, నా చేతుల మీదకించే. కానీ ఇదేమి ఇక్కడ పద్ధతి? ఎందుకంటే ఇక్కడ junior assistant, senior assistant, record assistant మేము ఇస్తామంటే లేదు సార్, ఇక్కడ ఎప్పుడైనా కానీ కూడా అదే విధంగా వాళ్ళ చేతికి ఇస్తామనంటే మాకు రేషన్ కార్డ్స్ కానీ క్యాష్ కానీ ఇన్కమ్ కానీ రెసిడెన్షియల్ కానీ వాళ్ళ చేతుల మీదకి తీసుకుపోతారు, ఈబీసీలు కానీ ఓబీసీలు కానీ. మరి ఇక్కడ ఆపుతున్నారని ఎట్లా అంటారు మీరు?
మేము ఫస్ట్ వచ్చి కూడా మీకు మంచిగా సన్మానం చేసినాం సార్.
అవును, అది నాకు గుర్తుంది. అందుకే
ఎక్కడ కూడా మీరు ఎక్కడ కరప్షన్కు పాల్పడకుండా ఒక నీతివంతంగా చేసి మీరు పేరు తెచ్చుకోండి సార్. మేము కూడా ఈ గ్రామ గండీడు అభివృద్ధికి వెళ్ళి మేము కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పినాం. ఏది ఇప్పుడు ఒక డబ్బులు ఇస్తేనేమో అప్పుడే అయిపోతుందంట, అంటే ఒక వన్ టూ త్రీ అవర్స్ లేదంటే వన్ డేలో. డబ్బులు ఇవ్వకపోతే పదిహేను రోజులు తిప్పించుకుంటారు.
అయితే మీరు అన్నదైతే నా దృష్టికి రాలేదు. ఇక్కడైతే తహసీల్దార్ గారి దగ్గర అయితే నిమిషంలోనే, ఒక నిమిషంలోనే
దృష్టికి వచ్చింది కూడా ఇప్పుడు ఇగో
సార్ మేము నా పేరు మైపాల్ బాబు.
నిమిషంలోనే
మీరు ఏమంటారు, ఇక్కడ ఎలాంటి అన్యాయం అక్రమాలు జరుగుతలేవు అంటున్నారు. సపోజ్ ఒక డాక్యుమెంట్ తీసుకురావాలంటే జరుగుతున్నది ఇక్కడ మీ అందుబాటులోనే కనీసం ఒక డాక్యుమెంట్కు ఐదు వందల రూపాయలు ఇవన్నీ డాక్యుమెంట్ అవుతలేదు. ఇది మీకు జగమెరిగిన సత్యం. ఇది అంటే అధికారికంగానే అనధికారికంగా మాకు తెలియదు.
ఎందుకు జీతాలు రాంగా మీకు ప్లస్ మీకెళ్ళి మళ్ళీ కమిషన్లా
ఇది ఒకటి. రెండోది, ఉదయము ప్రతి స్కూల్ పిల్లగానికి తొమ్మిది గంటలకు ఒక ఆఫీస్ టైం ఉంటుంది. కానీ మేము మా చిన్న ఉన్నప్పటి ఇక్కడ చూసిన విధం అంటే గత రెండేళ్ల నుండి ఒక విధంగా ఈ సంవత్సరము ఒక ఆఫీస్ లాగా లేదు, ఇది కంప్లీట్ ఒక బజారులో ఉన్న కొట్టులాగా ఉంది. అంటే ఏ అధికారికి ఏడికి పోవాలో తెలియలేదు.
వ్యాపారం అయిపోయింది మొత్తం, టోటల్ వ్యాపారం అయిపోయింది
ఒకటి. రెండోది, ఒక రెండోది సార్, ఒక నిమిషం సార్, మేము చెప్తున్నా అధికారులని కలవాలన్నా ఒక ఆలోచన మాకు లేదు.
నేను ఒకటి చెప్తా వినండి, మీరు చెప్పినట్టు నేను చెప్తాను, మీరు వినండి.
రెండోది, వాళ్ళు వీళ్ళ ఒక వచ్చిన వాళ్ళతో కలవాలని వీళ్ళకి లేదు. మేము ఏదన్నా ఒక అధికారితో పోతే కనీసం ఎందుకు వచ్చినాము అని అంటే మేము ఒక ఎడ్యుకేట్ అయ్యి ఉండగా గంట సేపు నిలబడితే కూడా ఒక పని అయితే లేదు.
జరుగుతుంది.
అంటే ఎందుకని అడిగితే రేపు రా, ఈరోజు మా సార్ లేడు, మేము ఒక ఫీల్డ్ పోతాం. అంటే ఒక అధికారికంగా ఏముంటుంది అంటే ఒక ఫీల్డ్ పోతే ఆఫీస్కు ఇక్కడ ఫీల్డ్ బుక్ ఉంటుంది. ఇక్కడ అంటే ఇన్స్ట్రుమెంట్ ఒక అధికారికి చెప్పిపోయే ఫీల్డ్ ఉంటుంది. ఏమంటే మార్నింగ్ నైన్ థర్టీ అయితే ఒక ఆఫీస్ ఎంట్రీ కాదు. మేము గతంలో కూడా ఒక పానీలకు తిరిగితే పదకొండున్నరకు ఒక, మీకు కూడా మేము ఇంతకుముందు గతంలో చెప్పినాము, పదకొండున్నర అయితే కూడా ఒక ఇంటిమేషన్ లేదు. మరి ఈ విధంగా ఇది ఒక రెవెన్యూ డిపార్ట్మెంటా లేకపోతే మామూలుగా స్కూల్ అట్లా అంటే ఒక అధికారి లోపలికి రావాలంటే అప్పుడు ఒక మీ వద్దకు రావాలంటే రాకపోయి రాలేదు. ఒక ఆరైతే కానీ గిరిజ రాకపోతే పని తక్కువ అయిపోయారు. ఈరోజు నెలల పాటు తిరిగితే పని అవుతుంది. ఏంది దీనికి లోపం మాదే అంటే వచ్చే మాదే లేకపోతే అధికారులు.
మీరు కూర్చోండి, నేను చెప్తాను. ఇది అయిపోయింది కదా. మీరు నైన్ థర్టీ అంటారు కానీ ఆఫీస్ టైం టెన్ థర్టీ.
ఓకే
యాక్చువల్గా నేను మాత్రం అదొకటి పాయింట్. రెండో పాయింట్, నేను రోజు కూడా నైన్ టు నైన్ థర్టీకి వస్తాను. నా సర్వీస్ అంతా టోటల్గా టోటల్గా ఎవరికైనా అడగాలి, మీరు బయట కూడా బ్యాక్ ఫీడ్ తీసుకోండి. నేను నైన్ థర్టీకి ఆఫీస్లో ఉంటా. వీళ్ళకి కూడా నేను వచ్చినాకనే మీరు ఇది చెప్పేదైతే తప్పు. ఇంతకు మొదలు నేను దాని గురించి నేను డిస్కషన్ చేయను. నేను వచ్చిన తర్వాత టెన్ థర్టీకి ప్రతి ఒక్కరు వస్తారు. రికార్డులు కానీ, సీనియర్ అసిస్టెంట్ కానీ, గిర్దావర్ కానీ లాస్ట్ పావుతక్కువ పదకొండు గంటల వరకు వస్తారు కదా.
సార్ రికార్డ్స్ ఉన్నాయా సార్? సంతకాలు పెట్టడానికి రికార్డ్స్ ఉందా?
ఏమండి రిజిస్టర్ ఉంది.
అటెండెన్స్ రిజిస్టర్ రిజిస్టర్ ఉందా? ఒకసారి ఏంటి
అయితే దానికి మీరు ఏం చేస్తారని అంటే ఖచ్చితంగా నేను వచ్చినాకనే అది అమలు చేసిన, నేను వచ్చినాకనే. అంతకు మొదలు మాత్రం నేను తెలుసుకున్నాను, నాకు కూడా బ్యాక్ ఫీడ్ తెలుసు, నేను కూడా చేసిన దాని అంటే అంటే ఒక్కొక్కసారి మీకు ఏమవుతుందంటే వీళ్ళు ఒకవేళ సంతకం పెట్టలేదంటే అదే పట్టుకున్నారు.
సార్ రిజిస్టర్ చూపించండి సార్. ఈరోజు ఎంతమంది అటెండ్ అయ్యారు, ఎంతమంది సంతకాలు పెట్టి చూస్తాం, మేము చూస్తాం.
సార్, ఒక విషయం, మేము వచ్చే అధికారుల ఫోటోలు ఇస్తాం సార్.
ఒక్కొక్కసారి అర్జెంట్లో ఉండి ఫైల్
ఇప్పుడు మీరు ఏమన్నారు ఒక నిమిషం, మేము ఏ టైంకి బస్సు దిగుతారో మేము చెప్తాం సార్.
అర్జెంట్లో ముఖ్యం కాదు మాకు. ఇప్పుడు మీరు వస్తారని చెప్పండి కదా టైంకు.
మా వద్ద ఫోన్లు రికార్డు ఉంటాయి, మీకు ప్రూఫ్ తెలిసిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోగలుగుతారా?
నాకు రిజిస్టర్ ఇక్కడ ఇవ్వండి
ఏ ఆ విషయం ఇప్పుడు మీరు చెప్పారు కదా.
కంపల్సరీ ఎందుకు తీసుకో. ఒక నేను తహసీల్దార్గా సరే పర్లేదు, మీరు ఒక అధిక ఉద్యోగస్తులే, నేను ఒక ఉద్యోగస్తునే కదా, వాళ్ళు కూడా స్టాఫ్ అయినా కానీ మీరు కూడా లెక్చర్ అంటే వాళ్ళందరూ ఉద్యోగస్తులే. అయితే వీళ్ళు కూడా ఉద్యోగస్తులే, జూనియర్ అసిస్టెంట్ కానీ, సీనియర్ అసిస్టెంట్ కానీ, గిర్దావర్ కానీ, రికార్డ్ అసిస్టెంట్ కానీ, మీరు అన్నదానికి ఏకీభవిస్తా. కాకపోతే నేను వచ్చినాకనే మార్పు తీసుకొస్తాను. అయితే నేనే తొమ్మిదిన్నరకు వస్తే వాళ్ళకి ఇబ్బంది కాకుండా సారే వస్తున్నాడు అని చెప్పి అనడానికి అని చెప్పేసి నిదర్శనం. ఎవరికైనా అడిగాను, బయట మీరు పక్కకు కూడా పోయేదాకా అడిగాను.
జర రిజిస్టర్ ఇవ్వండి సార్, కొంచెం స్టాఫ్ రిజిస్టర్ ఇవ్వండి.
అయితే మీరు ఉన్న తర్వాత వాళ్ళు వస్తారు. అయితే మీరు అన్నారు తొమ్మిదిన్నరకు అని, తొమ్మిదిన్నరకు రారు. ఇక్కడ ఆఫీస్లో ముందు పని పదిన్నర నుంచి, అది పదిన్నర నుంచి ఐదు ఆఫీసు అయినా మేము ముందు వారికి ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే మాత్రం ముందు వచ్చి చేసుకుంటాము, అది వేరే విషయం.
మేము ఒక స్కూల్కు ఉన్న టైమింగ్ మీకెన్ని గంటలకు ఉందని అడిగినాం సార్.
అయితే మీకు సర్టిఫికెట్స్ కూడా మా మా సెక్షన్స్లో కానీ మా మీ సేవ స్టేటస్ ఉంటుంది కదా, క్యాస్ట్ అనుకో, ఇన్కమ్ అనుకో, రెసిడెన్షియల్ అనుకో, లేదా ఇప్పుడు మీకు రేషన్ కార్డ్స్ అనుకో, పిల్లలకు కూడా ఈ యాడ్ నెంబర్ అనుకో, లేకపోతే డిలిషన్ నెంబర్ అనుకో, ఒకటి కూడా పెండింగ్ లేకుండా వాళ్ళ చేతికి ఇస్తాను నేను. అయితే ఇక్కడ ఏంది పద్ధతి అంటే కూడా వీళ్ళు ఇక్కడ అట్లనే నేర్పించింది అని అంటారు. నా దగ్గరికి వస్తే మాత్రం ఒక్క నిమిషం కూడా ఆగదు, ఒక్క సెకండ్ కూడా ఆగదు, వీళ్ళకి కూడా ఆగదు, ఒక్క సెకండ్ కూడా ఆగదు చెప్తున్నాను నేను.
ఇంకోటి సార్, ఇప్పుడు రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఇక్కడ కంప్యూటర్ ఆపరేటర్ ఫ్రీ సర్వీస్ చేయాలా లేదా?
ఏమండి
రిజిస్ట్రేషన్ అక్కడ మీ సేవలో రిజిస్ట్రేషన్ చేసుకుని వస్తారు. కంప్యూటర్ ఆపరేటర్ ఇక్కడ ఫ్రీ సర్వీస్ చేయాలా లేదా?
తప్పకుండా చేపిస్తాం, ఎందుకు చేపియమండి?
మరి ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నాక అక్కడ సర్వీస్ చేస్తలేడంట.
అది మీరు నేను కనుక్కుంటా. మీకు ఇప్పుడు మీరు ఒకటి రెండు విషయాలు చెప్పారు, మీరు మీ సేవలు కూడా చెప్పారు కదా.
కనుక్కుంటాం కాదు, మాకు ఎంతో మంది చెప్తా ఉన్నారు
మీరు మీ సేవలు ఒకటి చెప్పారు, ఇది ఒకటి చెప్పారు. అది ఖచ్చితంగా నేను అమలు చేపిస్తాను, ఎవరు అడగకుండా చేస్తాను, అది చేస్తాను.
అమలు అని చెప్పి అంటా ఉన్నారు. కొన్ని నెలలు జరి జరిగిపోతా ఉన్నది, అది అమలు అయితే లేదు.
ఈ రోజు చూడండి, మీరు చూసినాక చెప్పండి.
ఇక్కడ రిజిస్టర్ ఇక్కడ ఏంటి సార్ ఒకసారి
ఇప్పుడు అన్ని కూడా చూడ, ఇప్పుడు అన్ని కూడా దృష్టికి రాదు. మీరు కూడా ఒక అధికారులే కదా, అధికారులే కదా, మీరు కూడా అధికారులే కదా.
అటెండెన్స్ రిజిస్టర్ చేయండి సార్. ఇప్పుడు మాకు తెలుస్తుంది అటెండెన్స్ తీయండి ఇక్కడ.
ఇప్పుడు మీరు కూడా అధికారులు.
ఎంతమంది వచ్చింది తెలుస్తుంది కదా.
ఇంకొకటి ఏంటంటే అందరికి మేము చూపెట్టాము ఒక ఇమ్మీడియట్గా ఆర్డీఓకును అది కూడా ఉంది. అయినా మేము ఒక లవ్ అండ్ అఫెక్షన్గా ఒక అవినాభావ సంబంధంతో చూపెడుతున్నాం కానీ ఓన్లీ ఆర్డీఓ వర్కే ఉంది పవర్ఫుల్. మీరు చూడ చూస్తాంటే
అదే అదే మేము మేము
ఒక్క నిమిషం ఆగనా, ఒక్క నిమిషం
చూడండి, నాకేం అభ్యంతరం లేదు, చూడండి. అది నేను చెప్తున్నా, అది కూడా కలెక్టర్స్ వాళ్ళకే.
సార్. ఇంకొకటి సార్, ఏమన్నా మీకు జియో ఉందా సార్? అప్లికేషన్ చేసుకునేటప్పుడు క్యాష్ ఇన్కమ్ మీ దగ్గర ఫస్ట్ సంతకాలు పెట్టుకొని అక్కడ అప్లికేషన్ చేయాలంటే ఒక జీవో మాకు ఇవ్వాలి. ఎందుకంటే మేము గత ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఉన్నప్పటికెళ్ళి చేసినాము, అట్లా ఎప్పుడు లేదు.
ఓకే ఓకే
ఇంకొకటి, ఎన్ని రోజులకు క్యాష్ ఇన్కమ్ కావాలి? ఒకవేళ మేము అప్లికేషన్ చేసింటాం ఈరోజు, మరి కాలేదు, మాకన్నా ఎంతసేపు చేసుకున్న వాళ్ళు అయి ఉంటుంది. ఎక్కడ లోపం అది అది చెప్పాలి.
ఒకటి నేను చెప్తా ఉండు, ఒక నిమిషం.
ఇక్కడ ఇలా తీసుకొని వచ్చిన ఇంతవరకు ఇది ట్వంటీ థర్టీ డేస్కి వస్తుంది, ఆ కాలేదు. ఈ అబ్బాయి స్కాలర్షిప్ అప్లై చేయలేదు.
ఇప్పుడు నేను ఒకటి చెప్తాను వినండి.
సార్
ఇగో ఇప్పుడు ఇది సివిల్ సప్లైస్ పెట్టారు, ఇక్కడనే ఉంటుంది. అంటే మీకు తెలియాలని ఇంత ప్రాక్టికల్గా చెప్తున్నాను.
అది సార్, అది మేము కూడా చదువుకున్నాం.
అయితే
ఆ దీని ప్రకారం పాలు అయితే ఈ పాటికి ఇది కావాలి.
అవును, ఒక ఒకటి చెప్తాను, ఇలా అది అది చూస్తలే, అది ఆన్లైన్లో చూసి చెప్తాము.
ఈ ఫైల్ ఎక్కడ పోయింది అంటున్నా నేను.
రెండోది చెప్తా వినండి. మీరు మీరు సగమే విన్నారు, సగమే విన్నారు.
మేము వింటున్నాం సార్, మేము కూడా గ్రాడ్యుయేషన్ పీజీలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి.
అయితే ఇది ఏమైందంటే వీళ్ళు కాదండి, మీరు మీరు చెప్పినప్పుడు నేను ఎట్లా వింటున్నానో నేను చెప్పినప్పుడు కూడా మీరు వినాలి మరి, అయితేనే కదా పరిష్కారం అవుతుంది.
వింటాం సార్, వింటాం అంటున్నాం సార్. మీరు చెప్పండి సార్, వింటాం.
ఇంకొకటి ఏంటంటే ఈ దరఖాస్తు ఉంటుంది. ఈ దరఖాస్తు తీసుకొని ఏం చేస్తారని అంటే కొంతమంది వాళ్ళ దగ్గరనే పెట్టుకుంటారు. ఇది చాలా మందికి తెలియదు, నేను ఇంత అనుభవంగా చెప్తున్నా, గట్టిగా చెప్తున్నా. అయితే అది రానే రాదు, మాకు రెడ్ జోన్లోకి వస్తుంది. నేను మొన్న మీ సేవలో కూడా మీటింగ్ పెట్టేసి మీరు మీ సేవలో కూడా బయట పోయి అడగండి, పెట్టినో లేదో కూడా అడగండి వచ్చిన తర్వాత. అయితే వాళ్ళ దగ్గరనే ఉంటే ఇక్కడ టైం అయిపోయిందంటే రెడ్ జోన్లోకి పోతుంది. మాకు రాంది మేమైతే పని చేయలేము కదా.
నాకు ఎక్కడ ఇచ్చినావు, ఎక్కడ ఇచ్చినావు
ఎవరికైతే ఏమండి, ఇది కూడా గమనించాలి. అది ఇచ్చిన అయ్యేది అనేది అయితే రావాలా లేదా వస్తేనే కదా మేము చేయడానికి.
ఫైల్ తీసుకురా, ఒకటే సైన్ చేయండి.
ఫైల్ తీసుకురాపో నాకు అడిగి
ఇంకోటి ఏంటంటే క్యాష్ ఇన్కమ్ రెసిడెన్షియల్ కూడా దీనికి మీకు ఇచ్చేటప్పుడే సర్టిఫికేట్స్ ఉంటాయి
ఎవరికి ఇచ్చినావు రా నువ్వు?
ఎవరికి ఇచ్చినావు? ఆ సార్ తీసుకురాపో ఫస్ట్.
ఇచ్చిన ఆయన పిలుచుకురా,
బాబు. ఎవరికైనా ఇక్కడ ఒక నిమిషం తొందరగా.
ఏ సార్ పేరు చెప్పి, ఏ సార్ పేరు?
ఇచ్చిన ఆయన పిలుచుకురావా?
ఎప్పుడు ఇచ్చినావు? ఎప్పుడు ఇచ్చినావు? ఎప్పుడు ఇచ్చినావు?
ట్వంటీ ఫైవ్ ట్వంటీ
పోయిన నెల ట్వంటీ ఫైవ్కి ఇచ్చినావు. దేనికోసం ఇచ్చినావు బిడ్డ చెప్పు?
నివాసం కోసం
నివాసానికి వచ్చినావు, ట్వంటీ ఫిఫ్త్కి ఇచ్చినావు. అంటే మా దగ్గర జీపీఓనా, అటెండరా, లేకపోతే రికార్డ్ అసిస్టెంటా చెప్పు అట్లా అని చెప్పారు. సో ఒకవేళ గుర్తుపడితే ఒకవేళ గుర్తుపడితే ఇద్దరు కలిసి రాపో, నేను పరిష్కారం చేస్తాను.
ఏ సార్ పో పో సార్
ఏం పేరేం పేరు చెప్పు మాకు పేరు.
ఆ సార్ని అడిగిరాపో, ఏ సార్కి ఇచ్చినావు
అయితే ఒక సర్టిఫికెట్స్ ఏడు రోజులు ఉంటుంది, ఒకదానికి పదిహేను రోజులు ఉంటుంది, నలభై ఐదు రోజులు ఉంటుంది. మీరు స్లిప్ ఇచ్చేటప్పుడే ఇస్తారు. దీని లోపల ఆల్రెడీ ఆన్లైన్లోనే ఉంటుంది, రెగ్యులర్ పిటిషన్ ఉంటుంది.
సార్? మేము మేము అవి మాకు కూడా తెలుసు సార్. అది మీరే అన్నారు ఇది చేయడానికి రాదని. మరి పైసలు ఇస్తే ఎట్లా చేస్తారు? అదే ఫైల్ని డబ్బులు ఇస్తే వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఎట్లయితుంది సార్ అన్నప్పుడు డబ్బులు ఇస్తే ఎట్లయితుంది?
వాళ్ళు ఆల్రెడీ
లోన్ ఉన్నప్పుడు కావాలంటున్నారు కదా,
ఆ జీవో యాడుంది చూపెట్టాను.
లోన్లు పట్టుకొని
కరెక్టే సార్, అది
జీవో కావాలి ఖచ్చితంగా,
ల్యాండ్ పట్టుకోండి
రిజిస్ట్రేషన్ కాదు, డబ్బులు ఇచ్చినాం కాబట్టి ఏమన్నా
ఖచ్చితంగా జీవో కావాలి మాకు.
డబ్బులు కావద్దు, డబ్బులు
కావచ్చు. డబ్బులు ఇస్తే అవుతుంది, డబ్బులు ఇవ్వకుండా అవుతలేదు.
మరి జీవో మీకు
అంటే అంటే కొంతమంది పైనుంచి ప్రెషర్ తెచ్చేసి అది మీరు డబ్బులు ఇస్తే అవుతుంది అనేది ఒకటి అంటారు. ఒక విఐపి పర్సన్ చేసిండ్రు లేకపోతే మేనేజర్ చేసి వాళ్ళు ఆల్రెడీ ల్యాండ్ ఉందంటే వాళ్ళకి చేయడం జరుగుతుంది.
అన్న నేను నేను మాట్లాడుతున్నాను సార్, మాట్లాడుతున్నాను.
అయితే మీరు ఏమంటారు అంటే తీసుకుంటారు అని చెప్పేసి అదే ఒక అపోహనే ఉంది. అయితే మీరు కూడా జాబ్ చేస్తారు కదా, ఏదైనా ప్రెషర్స్ వచ్చినప్పుడు చేస్తామని చెప్తున్నారు. ఇప్పుడు కూడా చెప్తున్నాను, అది కూడా చెప్తున్నారు.
ఓకే సార్, మేము మేము మేము
చేస్తున్నారు సార్. డబ్బులు ఇస్తే అంటే విఐపీలు చేస్తేనేమో ఇలా ఒక్క నిమిషం, విఐపీలు చేస్తే ఒక్క నిమిషం ఆగు.
ఒక నిమిషం సార్, ఆగు సార్. కంప్యూటర్ ఆపరేటరు రెండు వందలు ఇస్తే చేస్తాను సర్టిఫికేట్.
ఆహా, మేనేజర్ చెప్పినాకనే, ఆయన చెప్పినాక, మేనేజర్ చెప్పినాకనే అది కూడా
అవును సార్, ఇప్పుడు విఐపీలు చెప్తే పని అవుతుంది, సామాన్య జనం చెప్తే పని కాదు. ఇక్కడ ఎంఆర్ ఆఫీస్లో ఏం
ఇది కూడా చేస్తాము, చేయమంటలేము. కాకపోతే
మరి ఇప్పుడు
చేస్తున్నారు?
ఏంటంటే ఈ
మీటింగ్ అట్లే
చేస్తలేరు.
లోన్ మీరు చూస్తలేరు, మీరు ఇంటలేరు, వన్ సైడే మాట్లాడుతున్నారు. ఆ లోన్ ఇంకొక నంబర్, ఒకవేళ మూడు నంబర్లు ఉన్నాయండి, మీరు మొత్తం వింటలేరు, వన్ సైడ్ మాట్లాడకండి. నేను చెప్తా, నాకు ప్రొసీజర్ తెలుసు, మీరు అడిగేదానికి కూడా నేను జవాబులు ఇస్తా. ఫర్ ఎగ్జాంపుల్ నీకు భూమి ఉంది, భూమి అంటే మూడు సర్వే నంబర్లు ఉన్నాయి. అయితే రెండు సర్వే నంబర్లకి ఏముంది అంటే లోన్ ఉంది, ఒక సర్వే నంబర్ పేరు అన్నప్పుడు మేము మేనేజ్ చేస్తే ఏం చేస్తాము, దీనికి మీరు పట్టుకోవచ్చు అని అంటాం.
పేరు అడిగిన ఏం పేరు
మీరు మొత్తం వింటలేరు. అయినాక అది నేను చేసిస్తా. ఫస్ట్ అన్నావు నువ్వు ఎందుకు చేస్తలేవు అన్నావు చూడు, అది అక్కడ నంబర్ ఉంది కదా, ఆ నంబర్ ఉన్నందుకు ఈ నంబర్ పట్టుకొని కాబట్టి మేము ఇస్తున్నాం అని చెప్పేసి నువ్వు వస్తే కూడా నీకు అదే చెప్తాను, నువ్వు తీసుకుంటాను నేను వద్దంటలేదు. అందుకే నేను చెప్పేది మీరు మొత్తం వింటలేరు అని చెప్పి చెప్తున్నాను నేను. విఐపీస్ అని అంటే విఐపీస్ అంటే ఆ విఐపీస్ కాదు,
కాదు సార్, ఇంకోటి మీ దృష్టికి ఒక చిన్న రేషన్ కార్డు
డబ్బులు ఇస్తే అయితే ఉన్నది ఏ పని అయినా కూడా డబ్బులు లేకుండా పని అయితే లేదు.
అది తప్పబ్బా అసలు పోతే.
కాదు
ఉంది సార్, మీకు ఎవిడెన్స్
నువ్వే రారాదు.
సార్, చిన్న చిన్న రేషన్ కార్డులా ఇప్పుడు అక్కడ అమ్మాయి వేరే ఊరికి వెళ్ళి మ్యారేజ్ అయ్యి ఇక్కడ వచ్చింది,
ఉంటే వస్తాము
ఒకసారి గౌరీశంకర్ రమ్మనుకో, మా దగ్గర ఏం
మ్యారేజ్ అయ్యి ఇక్కడ వచ్చింది, అక్కడ వెళ్ళి రేషన్ కార్డులో ఢిల్లీ, ఇక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఢిల్లీ చేయాలంటే కూడా డబ్బులు తీసుకున్నాం సార్.
Two hundred
ఇంకోటి కూడా మాస్టర్ మరి
టూ హండ్రెడ్ అడుగుతున్నారు sir,
two hundred
two హండ్రెడ్గా
two hundred అడుగుతున్నారు
ఇప్పుడు నేను ఒకటి చెప్తా, మీరు చెప్
అయినా విలువ సార్. లేకుంటే మా దగ్గర గండిట్లా స్టాఫ్ వస్తుంది చదువుకున్న
సార్.
నేను ఇప్పుడు
ఇంతకుముందు అసలు అట్లా లేకుండే సార్.
పిల్లలు, మేము ఎమ్మెల్యేతో కూడా మాట్లాడతాం.
నేను కూడా ఇక్కడనే ఇంటర్ చేసిన, కులం అదే అని ఏది
మరి
ఇప్పుడు నువ్వు నువ్వు కూడా నువ్వు చాలా రోజులు అయింది అంటున్నావు కదా, నేను పరిష్కరించడానికి రాత్రి పగలు ఉండి అరికట్టడానికి మంచిగా పనిచేయడానికి ఒక్క రోజునే రావచ్చు కదా, ఎందుకు అబ్జర్వ్ చేసుకుంటా లేట్గా ఎందుకు చేసినావు చెప్పు.
తీసుకుందాం పోతే ఒక రూపాయి పెట్టలేకపోతుంది. ఇప్పుడు ఏ దానికి తీయాలన్నా కూడా టూ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అంటే ఎట్లా సార్?
నువ్వు ఒక వెల్విషర్ నువ్వు ఇన్నిసార్లు వచ్చినావు కదా, నువ్వు వచ్చినావు లేదా?
మేము సార్. ఇప్పుడు మాకు ఎవిడెన్స్ ఉంటేనే ఎవరైనా మాట్లాడితేనే మేము కూడా అడగలుగుతాము.
ఇప్పుడు నాకు ఇంకోటి కూడా నాకు కూడా దృష్టికి వస్తేనే కదా నేను ఆ రోజు నుంచి అరికడతా, మీరే చెప్పాలి.
ఇప్పుడు ఎట్లా వస్తాము?
రమ్మనంటే రమ్మను,
శివరాములు అన్న ఫోన్ చేయి అతన్ని, మరీ ఘోరంగా
ఫోన్ చేయండి.
ఫోన్ చేస్తే ఏమవుతుంది?
మరీ టూ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాడు ప్రతి ఒక్కరు.
డబ్బులు లేని పని చేస్తలేరు, కొడతాం చూడు, మంచిగా చెప్తాం సార్ ముందర బయట దొరికితే
ఫోన్ చేయండి.
ఇగో ఇప్పుడు మేము ఒకటి
ఎమ్మెల్యే సార్తో పిలిపిస్తాం, మరి ఘోరంగా చేస్తే మాత్రం ఇక్కడ పని చేయాలంటే జనం కరెక్ట్ చేయాలి
లేదు ఇప్పుడు ఆయన పిలిపిస్తే ఏమవుతుంది?
లేదు చెప్పినా కదా, చెప్పినా కదా
పిలిపియండి సార్, ఆయన వద్దండి అబద్ధము తీసుకున్నా లేదని.
ఆయన వచ్చిండు కదా, వర్కింగ్ టైంలో బయటికి వెళ్ళిపోయింది మరి
ఇప్పుడు మనకు కూడా బహిరంగ మీకు తెలుస్తా కదా సార్ ఏంటనేది.
తెలుస్తుంది కదా. వీళ్ళు ఎవిడెన్స్ ఉన్న వాళ్ళు చెప్తారు కదా పిల్లలు.
ఈ ఎవిడెన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు, మీ మీకు సాక్ష్యం కావాలంటే నిన్నే ఉన్నాడు కదా ఆయన కూడా అడిగినట్లు. వ్యవస్థను పూర్తి బస్సు బస్సు పట్టిస్తారు సార్. ఒక చదువుకున్న ఈ విధంగా పర్సెంట్ కరప్షన్
కాదు సార్.
మేము ఈ రోజు అయితే ఎప్పుడు రాలేదు.
ఉంది, కరప్షన్ ఎయిటీ పర్సెంట్ ఉంది మన
ఇప్పుడు
నేను చూస్తా అరికడతా, హండ్రెడ్ పర్సెంట్ అరికడతా.
ఎటు వేయాలి కదా మీకు తెలియకుండా పోయి మేము ఒక
కొంతమంది దగ్గర కొంతమంది దగ్గర ఆలోచన చేసి వాళ్ళు చెప్పడం వల్లనే మేము ఈ రోజు విసికి ఈ రోజు ఇంటికి రావడం జరిగింది. లేకపోతే మేము ఫస్ట్ రోజు వచ్చి మీకు చెప్పినాం.
గౌరీశంకర్ ఒకసారి ఇక్కడ ఇక్కడ పర్లేదబ్బా, నాకు ఇప్పుడు దృష్టికి వచ్చింది కదా, మీరు ఎవరికైనా స్టూడెంట్ కానీ అది కానీ నిమిషాలు మీకు చేసిస్తాను. నేను నిలబడి నిలబడి కారు వస్తుంటే కూడా చేస్తాను.
నిమిషాల మీద కాదు సార్, ఇప్పుడు ఎంఆర్ఓని ఇండైరెక్ట్ గా ఆడ కరప్షన్ చెప్తున్నారని చెప్పి చెప్తున్నారు చాలా మంది.
అది మా టోకెన్ కూడా మన దగ్గరనే ఉంటుంది. అలాంటి తప్పు, అది హండ్రెడ్ పర్సెంట్ తప్పు.
మీరు డైరెక్ట్ తీసుకోరంట, మీరు వేరే సిబ్బందిని తీపించుకొని మీరు తీసుకుంటారని చెప్పి చెప్తున్నారు చెప్తున్నారు.
వేరే సిబ్బంది తోటి కూడా అవసరం లేదు, నాకు చేయాల్సిన అవసరం అసలుకే లేదు.
ఇప్పుడు సిబ్బంది కూడా ఇప్పుడు డైరెక్ట్ రెడీ మేము పట్టుకుంటాము, వేరే సిబ్బందితో మీరు కరప్షన్ అంటే వాళ్ళ దగ్గర వసూలు చేయించుకొని మీరు తీసుకుంటారని చెప్పి చాలా మంది అంటున్నారు.
మీరు అమ్మో మీరు అమ్మో నమ్మకం. ఇంకొకటి కూడా చెప్తున్నా, మీరు ఇయ్యకండి అని చెప్తున్నా కదా. లేదు, నేను ఇంకొకటి ఏంటంటే అది మీరు అసలు తీసుకోక ఇయ్యకండి, మాకు వద్దు కూడా. మేము అదే చెప్తున్నాం.
సరే, మేము టైం వచ్చినప్పుడు అదే బయట పట్టుకొని డైరెక్ట్ రెడీ పట్టుకుంటాం.
సార్ మేము అన్ని ప్రభుత్వం చేస్తాం.
రెడీ పట్టుకొని మేము ఎవరికి పట్టియాలి కూడా వాళ్ళకి పట్టిస్తాం. సార్ ఇంత ఎందుకు సార్ ఇంత మనకు బీద ప్రజలకు సేవ చేయడానికి వచ్చింది మీరు అన్నప్పుడు ఈ సిబ్బందితోని ఆ వసూలు చేసి అమాతం వల్ల బీద ప్రజల పొట్ట కొట్టడం ఎంతవరకు సమంజసం? చిన్న ఇన్కమ్ క్యాస్ట్ వాటికాడ కూడా డబ్బు వంద రెండు వందలు తీసుకోవడం అవసరమా?
నాకు ఈరోజే వచ్చింది, అయినా కానీ నాకు తీసుకోవాలా అట్లా అని చెప్పేసి నాకు తెలుసు కదా.
లేదు సార్, ఇది టూ మంత్ ఆయన వచ్చినప్పటి నడుస్తుంది సార్.
నాకు నా సర్వీస్ అంతా చెప్తున్నా, క్యాష్ ఇన్కమ్ రెసిడెన్స్ అని మీరు అంటేనే ఇప్పుడే వచ్చింది, నాకు తెలియదు, నిజంగా చెప్తున్నా కదా, నాకు దృష్టికి
రేషన్ కార్డుల
ఎందుకు తెలియదు సార్?
వచ్చింది.
సార్ మీకు రేషన్ కార్డు ప్రతి ఒక్కరికి ఒక పది మంది వరకు వస్తారు సార్.
అంతా తెలుసు రాజ్యాంగము, కానీ చట్టం మీ కన్ను లేవని నడుస్తా ఉన్నది.
వాళ్ళు పాపము సార్ రెండు వందలు తీసుకున్నది ఆయన కూడా ఉంటాడు సార్, ఏం చేయడం అని ఇప్పటికి మేము తోలుకొస్తాం.
అదే చెప్తున్నాం మరి, అదే అంటున్నాం.
ఎందుకంటే ఏ ఎవరికి అవసరం ఎట్లుంటుంది అన్న అంటే ఉన్నోడు ఇస్తారు కానీ లేనివాడికి ఇవ్వాలంటే మీ అబ్బాయి రెండు వందలు అంటారు సార్.
నేనేమంటున్నా, ఇయ్యకండి అంటున్నా, ఉన్నోళ్ళు ఇయ్యద్దు లేనోళ్ళు ఇయ్యద్దు అని చెప్తున్నా. నేనే అంటున్నా ఇయ్యకండి అని చెప్తున్నా నేను.
ఇయ్యరన్నా సార్ ఆయన ఎట్లా సార్ ఇప్పుడు చదువుకునే వ్యక్తినే
సార్ కంప్యూటర్ ఆపరేటర్ ఉన్న పిలవండి ఇక్కడ.
మీరు ఇయ్యకండి సార్, మేము ఇప్పుడు పోతే సమాధానం ఏం
వస్తున్నాడు వస్తున్నాడు.
అదే ఆపరేటర్
చెప్తానంటే రేపు రా అంటారు. రేపు వచ్చి ఏం చేస్తాడు?
మరి ఇన్నిసార్లు వస్తారు చెప్పొచ్చు కదా అబ్బా, నువ్వు మీరు కూడా వస్తారు చెప్పొచ్చు కదా.
ఒక నిమిషం సార్, సార్ వినండి సార్, ఒక నిమిషం.
చెప్పాలంటే ఎందుకు ఇక
నే నేమ్ డిలీట్, ఒక నిమిషం ఆగు.
ఎన్నిసార్లు ఉన్నన్ని రోజులు చెప్పాలబ్బా. ఇప్పుడు
సార్
అలాంటి డైరెక్ట్ పనికి
ఇప్పుడు
ఒక నిమిషం
రాలే.
ఇప్పుడు కొంతమంది ఏమంటారు అని అంటే కుక్క క్రాయగడతారు చెప్పి ఉంటారు, ఏమంటారు వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తారా లేదా, మనలో మాట కాబట్టి చెప్తున్నా.
sir, name ration card రే రేషన్
చెప్పాలబ్బా, మంచిగా అరికట్టడం కానీ వ్యవస్థ మార్చడం కానీ అన్ని చేస్తారు.
కాదు సార్, రేషన్
కానీ సార్ సార్ మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి సార్ ఫస్ట్ అటెండర్లకు
రాజశేఖర్ కదా నువ్వు కదా సరే చేస్తాను చేస్తాను.
సార్ రేషన్ కార్డులో నేమ్ డిలీట్ చేయడానికి టూ హండ్రెడ్ తీసుకొని చేసిండ్రు.
మీ సిస్టమ్
నేను వచ్చిన మీ దగ్గరికి సంతకం కోసం అని, అయినా చేయలే.
నేను పెట్టించిన నిమిషంలో పెట్టినా ఇక్కడ ఎంతమంది కన్నా ప్రతి ఒక్క మనిషికి అండి
టూ త్రీ డేస్ సంతకం పెట్టేసిండ్రు మీరు, అయినా చేయలే. సంతకం పెట్టేసిండ్రు, తర్వాత పైసలు ఇచ్చిన తర్వాత డిలీట్ చేసిండ్రు అంటున్నారు.
విజయ్ కుమార్ రెండు వందలు అడుగుతారు.
మీటింగ్ పెడతాను, ఎవరైనా దగ్గర తీసుకుంటారా అని అడుగుతానా లేదా?
కాలేదు
అవును సార్.
డైలీ అడుగుతానా లేదా? చూడ మీరు మాట్లాడండి, నేను పిలిచాను కదా.
సమయం తమ్ముడు నీవేనా టూ హండ్రెడ్ రూపీస్ తీసుకొని డిలీట్ చేసేది?
ఎందుకంటే లేదు సార్,
మేము తోలుకొస్తాం వెంకటేశ్వరి మళ్ళీ మీ సస్పెండ్ కలెక్టర్ దగ్గర పోయి సార్ ఇది ఇష్యూ పెద్ద అవుతుంది.
ప్రూఫ్స్ అన్ని దగ్గర అందరితో ఉన్నాయి ప్రూఫ్స్.
మేము ప్రూఫ్స్ తోలుకొస్తాం మళ్ళీ వెంకటేశ్వరి మళ్ళీ అయ్యింది కొంచెం జరగకుండా ఉంటే మంచిది.
ఎందుకు తీసుకుంటా ఉన్నావు? గవర్నమెంట్ జీతం వస్తలేదా?
నేను కూడా ఇబ్బంది పెట్టకపోతే మేము ఆలోచించేస్తున్నాం అంతే. మీరు గతంలో తీసుకున్నారు, మొన్నటి వరకు తీసుకున్నారు, కానీ పది మంది ఉన్నారు తోలుకొస్తాం ఇప్పటికి ఇక్కడికి,
ప్రూఫ్స్ కూడా ఉన్నాయి సార్ మీ అంటే ఇంత గట్టిగా వచ్చింది
బాబు ఒకవేళ అప్పు వచ్చిందా మంచిగా వచ్చిందా నువ్వు తీసుకున్నా ఈ యాటిట్యూడ్ మాత్రం ఈరోజు క్లోజ్ చేసుకో.
కానీ సస్పెండ్ చేపిస్తాం ఈ విషయంలో. ఈ రోజుకి క్లోజ్ చేసుకోండి. మేము చెప్పేది ఏం లేదు.
సరే
సార్. ఇంకొకటి సార్, స్టూడెంట్స్ వస్తే మాత్రం ఒక్క నిమిషం సార్, స్టూడెంట్స్ వస్తే మాత్రం తొందరగా చేయలేదు సార్.
మీ నుండి ఎంఆర్ఓ కూడా ఎఫెక్ట్ అయితే ఎంఆర్ఓ కూడా సస్పెండ్ అయ్యే అవకాశం ఉంటుంది, చెప్తాను చూడండి.
వాళ్ళు పెట్టుకొని ఇప్పుడు డేట్ అయిపోతుంది సార్, డేట్ అయిపోయినాక వచ్చినాక
మీ హామీ లేదు, మీ పర్మిషన్ లేదు, ఎట్లా వాళ్ళు కరెక్షన్ చేస్తారు సార్ మీరు?
ఇది ఒకటి ఒక దీంట్లో ఇది ఒకటి ఉంది.
ఏం చేస్తాం?
ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర ఏదైనా చిన్న లోపము లేట్ అవుతుంది చూడు, అయితే ఇక్కడికి వచ్చే వరకు అది తీసుకోక మాత్రం మళ్ళీ రివైజ్ చేసుకురమ్మనేది అయితే అంటారు.
అది అది ఓకే సార్.
అంటే చెప్తున్నా నేను, అంటే సబ్జెక్ట్ నాలెడ్జ్ బాగా తెలుసు కాబట్టి
సార్
మీరు మాత్రం అన్న ఈ విషయంలో మీరు లేదంటే మేము ప్రూఫ్ చూపించమంటే మీకు రెండు రోజుల ప్రూఫ్ ఇస్తాము,
చెప్తున్నాను నేను. ఇది నేను కంపల్సరీ అరికడతా. ఈ రోజు నుంచి మీరు అబ్జర్వ్ చేయండి హండ్రెడ్ పర్సెంట్. నా
రెండు రోజులు ఏం లేదు,
సస్పెండ్ చేపిస్తాం.
దృష్టికి తీసుకొచ్చారు కానీ మీరు కూడా
ఇప్పుడే ఉన్నారు
ఇక్కడ కూడా రిజిస్ట్రేషన్ అయిన కాడ కూడా రిజిస్ట్రేషన్
ఇప్పుడే ఉన్నారు, ఇన్నే ఈయననే ఉన్నాడు పక్కన.
నేను చెప్తున్నా కదా, అది ఇది అన్ని మొత్తం ఆఫీస్ అంతా చెప్తున్నా ఇక, సరేనా?
చేసేటప్పుడు ఐదు వందలు తీసుకున్నాడు, ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నాడు. ఇక్కడ ఇక్కడ ఈ కంప్యూటర్ ఆపరేటర్ కూడా తీసుకుంటాడు ఫైవ్ ఫైవ్ హండ్రెడ్
ఆయన ఐదు వందలు తీసుకుంటాడు,
నేను అది కూడా చెప్తున్నా,
ఫైవ్ హండ్రెడ్ ఎందుకు తీసుకుంటారు సార్ ఇక్కడ?
ఆయన తీసుకుంటాడు. అడగండి మీరు ఇప్పుడు ఆయన ఉన్నాడు రిజిస్ట్రేషన్.
ఎందుకు తీసుకుంటారు ఫైవ్ హండ్రెడ్?
నేను ఇప్పుడు చెప్తున్నాను కదా, ఇద్దరిని కూడా అడిగాను, అతను కూడా అడిగాను.
మీకు జీతాలు వస్తాయి సార్, మీకు జీతాలు వస్తాయి, ఐదు రోజులు బతకొచ్చు. మనకు వీళ్ళు ఇచ్చినా ఏం వస్తాయి చెప్పండి?
ఇప్పుడు ఇంటర్ క్యాస్ట్ వరకు మామూలు విద్యార్థులు వస్తారు, వాళ్ళ దగ్గర తల్లిదండ్రులు పైసలు ఇయ్యరు. ఇన్నప్పుడు ఇబ్బంది పెడితే ఎట్లా ఇస్తారు?
నేను వద్దని అంటున్నాను, నేను కూడా బాధలకి వచ్చిన చిల్లిగా మనకి పాపం తగ్గుతానంట, డైలీ కూడా చెప్తాను, వద్దు అని చెప్తున్నా నేను.
కాదు సార్. ఇంకొకటి, జనాలు మీడియేటర్లను తోలుకొస్తేనే తొందరగా పని అవుతుంది సార్. ఈడ మన ఆఫీస్లో మా జెన్యున్ ఉన్న
ఆఫీస్లో
నేనైతే మీరు అనుకోండి, ఒక్కసారి బయటికి వెళ్ళి చూడండి, ఎవరు వచ్చినా కానీ పెట్టిస్తున్నారు లేదా అడగండి.
వాళ్ళు పని అయితేనే లేదు వాస్తవంగా అంటే.
ఎవరు వచ్చినా కానీ కూడా వాళ్ళ చేతి మీదకి తీసుకోపోతారు. ఇక్కడ ఆనవాయితీ ఉందంటే నేను వదిలిపెట్టేస్తాను.
సార్ మీరు వార్నింగ్ ఇవ్వండి సార్.
సామాన్య ప్రజలను కూడా విఐపీ లాగా చూడండి సార్. మేము చెప్పేది అదే, మా బాధ అంతా మేము. ఎందుకంటే అందరం కూడా సామాన్యులం కాబట్టి సామాన్య ప్రజలను కూడా విఐపీ లాగా చూడండి. విఐపీలకు ఒక మాట, సామాన్య ప్రజలకు ఒక మాట చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టి వీళ్ళకు ఏదో రిప్రజెంట్ చేసేదాన్ని చేయకండి.
అది మీరు అపోహ చేస్తున్నారు. నేను ప్రతి ఒక్కరికి కామన్గా ట్రీట్ చేస్తా.
జరుగుతూ ఉంది సార్, జరుగుతూ ఉంది, చెప్తా ఉన్నాం.
ప్రతి ఒక్కరికి మీరు అడగండి. నేను ఒక్కనే వచ్చిన తర్వాత ఇంతకు అంటే అట్లా లేకనే ఉన్నానంట. నేను ప్రతి ఒక్కరికి నేనే ఇంకేం కావాలి, ఏం సంగతి, ఎందుకు వచ్చినావు, ఎందుకు నిలబడ్డావని అడుగుతా. ఈ ఈ ఊత పదాలు అవి. నా ఊత పదాలు ఇవి.
మేము అనుకున్నాం కాబట్టి అడగదామని ఈ రోజు వస్తాం అందరం కలిసి.
సార్ సార్ మీరు దయచేసి ఈ విషయం మీ కంప్యూటర్ ఆపరేటర్లకు మిగతా విద్యార్థులకు మాత్రం ఎలాంటి సౌకర్యం గురి చేయకండి.
Hundred percent okay okay. ఇంకా ఇప్పటి నుంచి జరగదు, నేను చెప్తున్నా కదా, అందరి తరఫు నుంచి నేను చెప్తాను.
ఎందుకంటే మీ సేవ చుట్టూ రోజు పది రోజులు తిరుగుతారు సార్, ఇక్కడ కాలేదు ఆడికి ఈడికి తిప్పుతారు.
మేము ఊరందరం కూడా వస్తాం. ఇంకా ఇంకా చాలా మంది ఇప్పుడు ఇరవై మందికి వచ్చినాము, కొంత కూడా అవుతుంది.
ఇప్పుడు మేము ఇది శాంపిలే, మీకు ప్రూఫ్లు కావాలంటే పర్ఫెక్ట్ తీసుకొచ్చి మీరు ఏం చేస్తారు అప్పుడు యాక్షన్ చెప్పండి
ఎక్కువ తక్కువ అయితే మీరు సరే ఏమైనా కాంప్లీట్ చేసుకోండి.
ఈ law and order police
sir
sir.
ఉంటుంది. మీరు ఫర్ ఎగ్జాంపుల్ లెక్చరర్స్
రెవెన్యూ
ఉన్నా కానీ
మేము
ఇంకొకరు ఒక్కొక్కరు అట్లా అంటే చెప్తున్నాను.
టైంకు రారు,
కాదు సార్, మేము ఆ విధంగా ఏం చేయం.
అయితే మన ఆఫీస్ కూడా టెన్ థర్టీ మీరు అందరం కలిసి పోతున్నాం.
పద్ధతి కాదు, సహనం నశిస్తుంది. ఎక్కడన్నా కష్టపడి విద్యార్థులు కూడా తల్లిదండ్రులు పది రూపాయలు తీసుకుని వస్తే మీరు అమాంతంగా సర్టిఫికెట్లకు వస్తే తీసుకొని మీరు వసూలు చేసుకుంటే ఎంతవరకు జీతాలు వేలు వేలు జీతాలు తీసుకుంటా
ఇప్పుడు నేను కూడా ఒకటి చెప్తా, బంద్ అయినాక ఇంకొకటి నా నా తరపు నుంచి కూడా ప్లే ఏంటంటే అపోహలు దయచేసి నమ్మకాన్ని ఏదైనా ఉందంటే నా దృష్టికి తీసుకురండి.
మేము అందుకే సార్ మీకు ఇన్నిసార్లు ఈ రోజు ఎందుకు వచ్చామంటే ప్రూఫ్లతో వచ్చినాము.
మేము తీసు మేము చెప్తున్నాం ఫస్ట్ సార్, మీకు ఈ రోజు ఫస్ట్ వచ్చినాం, ఫస్ట్ చెప్తున్నాం,
మీకు కాదని చెప్పు మనం మేము రేపు ఈ రోజు ప్రూఫ్ చేపిస్తాం.
ఈ రోజు ఫస్ట్ వచ్చినాం చెప్తా ఉన్నాం. నెక్స్ట్ టైం ఎవిడెన్స్తోనే వస్తాం చూడండి. మీరు అప్పుడు మీరు మీరు బాధ్యత వహిస్తారంటే సరే మేము వెళ్తాం.
ఓకే ఓకే, అట్లా కాకుండా నేను చూసేది.
నెక్స్ట్ టైం ఎవిడెన్స్తోనే వస్తాం.
ఆఫీస్ని ఒక ఆఫీస్గా ఎంఆర్ ఆఫీస్గా వేయండి సార్, ఈ కూరగాయల మార్కెట్ చేయకండి. ఒక
అయితే మరి ఇంకొకటి కూడా నేను చెప్తా, మీరు అటెండర్లకు కావులకు దయచేసి ఇవ్వకండి. ఇప్పుడు గ్రామ పరిపాలన అధికారులు వచ్చారు, వాళ్ళతో ఇవ్వండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా అటెండర్ తెచ్చి వాళ్ళు నాలుగు సార్ సర్టిఫికెట్స్ అని అంటారు. నేనైతే ఒక అధికారికంగా పెట్టాలి ఒక తహసీల్దార్గా. ఇంకొక ఆయన వస్తాడు, ఒక బీఆర్ఏ ఆయన వచ్చి పది తీసుకుంటాడు. మరి అట్లా వాళ్ళకి ఇచ్చి బ్లేమ్ చేయకండి. అది కూడా చెప్తుంది, నా తరపు నుంచి కూడా ప్లే చేస్తున్నా, నా తరపు నుంచి కూడా.
ఓకే ఓకే సార్, ఇది కూడా మంచి పాయింట్.
రైటా? ఓకేనా?
Okay sir.
కానీ ఆల్వేస్ welcome. Okay okay.
Next time evidence చూడండి సార్. మీడియా మిత్రులకు శుభ మధ్యాహ్నం. ఈరోజు మేము గండీడు యూత్ తరఫున అంటే డెవలప్మెంట్ కమిటీ అని చెప్పి గత రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ఎస్టాబ్లిష్మెంట్ కావడం జరిగింది. ఆల్రెడీ రిజిస్ట్రేషన్ కూడా కావడం జరిగింది. ఆ యూత్ తరఫున ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి మేము ఇక్కడ కొంత ఎంక్వైరీ చేయడం జరిగింది. గత కొన్ని రోజుల నుంచి ఇక్కడ కంప్యూటర్ ఆపరేటర్లు ఇద్దరు కూడా, మన రిజిస్ట్రేషన్ కంప్యూటర్ ఆపరేటర్ తర్వాత అక్కడ మామూలు కంప్యూటర్ ఆపరేటర్ ఇద్దరు కూడా కరప్షన్ చేస్తూ ప్రతి ఒక్క చిన్న బర్త్డే కానీ అది మన ఇన్కమ్ కానీ క్యాస్ట్ సర్టిఫికేట్లకు కంపల్సరీగా అమౌంట్ ఇస్తేనే పని అవుతుందని చెప్పి ఉద్దేశంతో వాళ్ళు ఇక్కడ డబ్బులు తీసుకోవడం జరుగుతూ ఉంది. మిగతా సిబ్బంది కూడా కొంత అక్కడక్కడ రిజిస్ట్రేషన్ విషయంలో కానీ మిగతా విషయాల్లో కానీ డబ్బు లేనిది పని కావడం లేదని చెప్పి చాలా మంది సామాన్య జనం కూడా వాపోతుండడంతో ఇక్కడ మేము వచ్చి యూత్ తరఫున ఈరోజు ఎంఆర్ఓ సార్ గారిని తర్వాత కంప్యూటర్ ఆపరేటర్ మిగతా సిబ్బందిని కూడా కలవడం జరిగింది. కాబట్టి మరొకసారి ఇలాంటి అక్రమాలకు పాల్పడితే మేము ఇక్కడ నుండి కాకుండా మిగతా కలెక్టర్ దగ్గర కూడా వెళ్ళి మీ పైన కంప్లైంట్ చేయడానికి కూడా ముందుంటామని చెప్పి ఈ యొక్క సభాముఖంగా విలేకరుల సందర్భంలో తెలియజేయడం జరుగుతూ ఉంది.
క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే ఎస్ తరుణ్ కుమార్ అనే విద్యార్థి మా తమ్ముడే, అతని దగ్గర రెండు వందల రూపాయలు ఇస్తే తొందర చేస్తామని అన్నాడు. డబ్బులు ఇవ్వనందుకు వీరికి థర్టీ ఫైవ్ డేస్ అవుతుంది, అది కావడం లేదు. ఈ సమస్య పైన కూడా ఎంఆర్ఓ సార్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దీనిపై స్పందించి తొందరలోనే ఫార్వర్డ్ చేపిస్తానని హామీ ఇవ్వడం జరిగింది.
మైపాల్.
రఘు అనే ఒక రేషన్ కార్డులో పేరు తొలగించడానికి కంప్యూటర్ ఆపరేటర్ రెండు వందల రూపాయలు అడిగి మే రేపు చేస్తా అని చెప్పినాక ఈరోజు ఎంఆర్ఓ సిగ్నేచర్ పెట్టుకొస్తేనే చేస్తానని ఆయనను నిలదీయడం జరిగింది.
హుహు.